హన్మకొండలోని అంబేద్కర్ కాలనీలో నివాస గృహాల కూల్చివేతలు ఉద్రిక్తతకు దారితీశాయి. అసలు ఎందుకు కూల్చుతున్నారో సమాధానం చెప్పని పరిస్థితుల్లో అధికారులు ఉండడం వివాదాస్పదంగా మారింది. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూడా రెవెన్యూ, మున్సిపాలిటీ అధికారులు ఇళ్లను కూల్చివేయడం విమర్శలకు దారితీస్తుంది. ఎందుకు కూల్చుతున్నారని S six news ప్రతినిధి అధికారులను ప్రశ్నించగా పొంతనలేని సమాధానాలు చెబుతూ దాటవేసే ప్రయత్నం చేశారు. అధికారుల తీరుపై బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని S six news ద్వారా అధికారులను వేడుకున్నారు.
మీరు చెప్పండి సార్, ఎందుకు కూల్చివేత పనులు చేస్తున్నారు?
ఎంఆర్ఓ ఉన్నారా? నేనేం చెప్తా ఇంకా మాకు నే నేను
ఇప్పుడు ఎంఆర్ఓ, ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు అడిగితేనే మున్సిపాలిటీ అంటున్నారట, మున్సిపాలిటీ అడిగితే ఆర్డీఓ అని చెప్తున్నారట, ఆర్డీఓ అని అడిగితే రెవెన్యూ వాళ్ళని చెప్తున్నారట.
అరే అది కంక్లూజన్ కంక్లూజన్ కానివ్వండి,
అంటే స్థానికులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.
కంక్లూజన్ కాలేదు. ఏం ఆందోళన ఆందోళన ఏం చెందాల్సిన పని లేదు.
ఎవరు కూడా పొంతన లేని సమాధానం చెప్తున్నారు అధికారులు. అసలు ఎందుకు ఇంటిని ఎందుకు కూల్చివేస్తున్నారు, నోటీసులు ఇవ్వలేదు అంటూ కూడా మాట్లాడుతున్నారు. మీరు చెప్పండి సార్, నోటీసులు ఇవ్వకుండా ఇంటిని కూలగొట్టారట ఎందుకు?
కూల్చివేతలు కూడా ఇప్పుడు ఏం లేదు.
కూల్చారు కదా, కూల్చేసి ఆల్రెడీ.
నిర్మా ఇంటికి నోటీసులు లేకుండా ఎట్లా కూల్చివేసారని అడుగుతా ఉన్నారు, దానికి సమాధానం చెప్పండి.
అది వేరే విషయము, అది మున్సిపాలిటీ వాళ్ళు కూల్చి ఇప్పుడు అయినా కానీ ఇప్పుడు దాని గురించి మేము ఇప్పుడు చెప్పే పరిస్థితి లేము. తర్వాత టోటల్ ఇన్వెస్టిగేషన్ జరిగినాక చెప్పగలుగుతాం. అట్లా ఏం కనీసం
కనీసం ఇప్పుడు కనీసం మీరు ఇక్కడ కొలతలు కొలుస్తున్నారు, ఇంటిని ఇంటిని కూల్చివేసిళ్ళు అంటే ఏ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఎట్లా మీరు ఇల్లును కూలగొట్టిల్లు?
ఏ ఏం కొలిసినా కొలతలు ఏం కొలలే. కొలత మేము రోడ్లను బ్లాక్ లేఅవుట్స్లలో ఏమన్నా డీవియేషన్స్ వచ్చినాయా లేవా అని ఫైండ్ అవుట్ చేయడానికి వచ్చినాం అంతే.
ఇల్లు నిర్మాణ ఇల్లు ఎందుకు కూలగొట్టిల్లు?
ఇప్పుడు కూల్చివేతలు దాకా రాలేదు. ఎప్పుడు కూల్చేసిళ్ళు?
పర్సెంట్ ఏడు ఉండాలి సార్, ఏడు ఉండాలి.
ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడు ఏం చేయలేదు.
ఇల్లు కూల్చేసి
అది కాదా ఇప్పుడు
ఇప్పుడు కొంచెం వీడియోస్ కూడా మా దగ్గర
ఎవరు చేసిళ్ళు?
అది కట్టింది
ఇప్పుడు ఇవాళ చేసిలా?
ఇవాళ కూడా చేసిర్రు.
ఇవాళ
ఇవాళ ఇవాళ
ఇవ్వాలా సార్? అది అది కాదా?
చేసిన వాళ్ళ నేనా చేసింది? చేసిన అడుగా.
మేము ఆఫీస్ మీ వాళ్ళ కదా సార్ అంతా.
ఇది మొత్తంగా కూడా ఇటు కూడాకు సంబంధించి ఇటు కూడా అధికారులు కావచ్చు, ఇటు మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులకు సంబంధించి కూడా ఎవరిని అడిగినా కూడా పొంతన లేని సమాధానం చెప్తారంటూ కూడా కాలనీ వాసులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇగో ఆ సార్ ఉన్నాడు, సార్ ఉన్నాడు.
ఇటు మీడియా సమక్షంలో కూడా అసలు ఎందుకు కూల్చివేత పనులు చేస్తున్నారని అధికారులు అడిగితే కూడా పొంతన లేని సమాధానం చెప్తున్నారు. ఇంకా మాకేం తెలియదు, కానీ మాకు సంబంధం లేదు, మా దగ్గర ఉన్న రికార్డు ప్రకారం మాత్రమే మేము కొలతలు కొలుస్తున్నామంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారు. కానీ ఎవరు కూడా ఇటు మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, కూడా అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు ఎవరు కూడా పొంతలేని సమాధానం అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికీ కాలనీ వాసులంతా కూడా అధికారులు ఎంబడి పడ్డ కూడా కాలనీ వాసులంతా కూడా అధికారులు ఎంబడి పడ్డ కూడా పొంతలేని సమాధానం అయితే చెప్తున్నారు. అయితే పోలీసులను ఇటు మోహరింపి పోలీసుల ద్వారా మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించి మా ఇంటిని కూల్చివేశారంటూ కూడా వీళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. చెప్పండి, అధికారులు అడిగినా కూడా అసలు పొంతలేని సమాధానం చెప్తున్నారు, అసలు ఏంది దీన్ని ఎట్లా మాట్లాడతారు?
గుళ్ళు కొట్టలే అంటే వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు అడుగుతాడు కూడా. ఇప్పుడు మీడియా వాళ్ళు అడుగుతాడు కూడా గుళ్ళు కొట్టలే అని అంటారు. ఎందుకు గుళ్ళు కొట్టి వాళ్ళు గుళ్ళే గుళ్ళు కొట్టలే అని అంటారు వాళ్ళు. పొంతలేని సమాధానం చెప్తారు వాళ్ళు ఇక్కడ. మాకు తెలియదు, మేము గుళ్ళు కొట్టలేదు, వాళ్ళు ముట్టుకోలేదని అంటారు వాళ్ళు.
ఏం చేస్తారు కదా అన్న, ఏం చేస్తారు?
ఇప్పుడు మీడియా వాళ్ళు మేము మీరు అడిగితేనే అడిగే సమాధానం చెప్తలేరు వాళ్ళు. మేము గుళ్ళు కొట్టలేదు, ముట్టుకోలేదని వాళ్ళు అంటారు. అటువంటి చెప్తారు వాళ్ళు. అట్లా చేసినప్పుడు అట్లా అట్లా ఎటు పోవాలి, ఎక్కడ ఉండాలి మేము?
మేము ఎక్కడ ఉండాలి? మా ఇల్లు కూడా మేము పడుకోవాలి, ఏం ఉండాలి ఏంది?
ఇది ఇది పరిస్థితి. హనుమకొండలోని బాలసముద్రంలో ఉన్న అంబేద్కర్ నగర్ కాలనీలో అయితే ఈ పరిస్థితి నెలకొంది. అయితే ఈ కూల్చివేత పనులకు సంబంధించి కూడా పొంతనలేని సమాధానం అయితే అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు రెవెన్యూ అధికారులు అయితే కూడా అధికారులను అడగండి అని చెప్తున్నారు. కూడా అధికారులు అడిగితే మున్సిపాలిటీ అధికారులను అడగండి, మాకేం తెలుసు అంటూ కూడా చెప్తున్నారు. కానీ యథావిధిగా ఉదయం నుంచి వెళ్ళి కూడా ఇటు అంబేద్కర్ నగర్ కాలనీలో అయితే ఇరవై సంవత్స రెండు వేల ఇరవైలో నిర్మించుకున్న ఇళ్ళన్నింటినీ కూడా కూల్చివేసిన పరిస్థితి ఉంది. తమ ఇంటికి సంబంధించి కూడా గతంలో ఏ అధికారి కూడా మా ఇళ్ళకు సంబంధించి కూడా నోటీసులు ఇచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా మాకు నోటీసులు ఇచ్చిన పరిస్థితి లేదు. మాకు తెలియకుండా ఇటు పోలీసులను తీసుకొచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి అక్రమంగా మా ఇంటి నిర్మాణాలను కూల్చివేశారంటూ కూడా ఇటు కాలనీ వాసులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. దీన్ని ప్రభుత్వం దృష్టికి వెళ్ళేలా చేయాలి, ప్రభుత్వం మాకు న్యాయం జరిగేలా చూడాలంటూ కూడా ఆ కాలనీ వాసులు అయితే కోరుతున్న పరిస్థితి కనబడుతుంది.